ఏకాంత సాంత్వనము, అనిసెట్టి శ్రీధర్ గారి రచన. ప్రేమ సంకెలతో బంధించినది ద్వీపాంతరవాసమునకు తరలించుటకా? స్వర్ణ పతక విజేతకు అభినందనలు. హృదయాన్ని గాయపరిచే కళలు అయితేనేమి? నా ప్రేమావరణమెప్పుడు కన్నీటి మేఘావృతమై ఉండవలసిందేనా? నేను చిత్రించిన నీ అందమైన చిత్తర్వులో కూడా కోపం ప్రతిఫలిస్తోందేమిటి? నన్ను సుడిగాలిలా చుట్టి వెళ్ళిపోయిన నీకు నా ఉనికితో నిమిత్తం లేదు కదూ. నీ స్పర్శ వద్దు, నీ చూపు చాలు. నీ రూపు వద్దు, నీ మాట చాలు. నా హృదయ నివేదనలు నిన్ను చేరితే చాలు, నేను నిన్ను చేరుకున్నంత. నువ్వు నేను ఉండేది ఒకే భూమిపై, ఒకే ఆకాశం క్రింద. నా మనసుకి అదొక్కటే ఊరట. కోనేటి గట్టుపై మనం కూర్చున్నప్పటి నీ ప్రతిబింబాన్నైనా కనీసం వదిలి వెళ్ళావు కాదు. తీయని జ్ఞాపకాల బాధల్ని మరిపింపజేసే ఔషధమేదో కనుగొనే ఉంటావు. ఈ వలపు వెతల కవితలపై కురిసే ప్రశంసల జల్లు నా హృదయాగ్నిని ఆర్పలేదు. అయ్యో దుఃఖించకు. నిన్ను ఓదార్చడానికి నేను ఈ సమాధి నుండి బయటకు రాలేను కదా.